భారత ప్రధాని, భరతమాత ముద్దుబిడ్డ, ప్రపంచ నాయకుడు నరేంద్ర మోడీ గారి జన్మదిన సందర్భంగా ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి యావత్ ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఏ రాజకీయ నాయకుడైనా తన జన్మదినం రోజు ఫ్లెక్సీలు వేయమని అంగు ఆర్భాటాలు వేస్తూ, పాలాభిషేకాలు చేస్తూ, అంగు అంగు ఆర్భాటాలతో చేసేటువంటి కార్యక్రమాలు. అయితే మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు తన జన్మదిన సందర్భంగా భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా సంక్షేమంగా ఉండాలి, సుఖంగా ఉండాలనే ఉద్దేశంతో సంక్షేమ పథకాలు ప్రజలకు అందేలా, అలాగే ఈరోజు పదిహేడో తేదీ నుంచి గాంధీ జయంతి అక్టోబర్ రెండో తేదీ వరకు సేవా కార్యక్రమాలు చేయాలని వారు ఆదేశించడం జరిగింది. ఈరోజు దేశవ్యాప్తంగా నరేంద్ర మోడీ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని రక్తదాన శిబిరాలు నిర్మించడం జరిగింది. ఈ యొక్క రక్తదాన శిబిరంలో కొన్ని లక్షల మంది భారతదేశంలో ఈరోజు రక్తదాన శిబిరంలో ఇవ్వడం జరిగింది. అందులో అనంతపురంలో కూడా చాలామంది యువకులు స్వచ్ఛందంగా వచ్చి నరేంద్ర మోడీ గారి మీద అభిమానంతో రక్తదానం చేయడం, అలాగే మనం చూసాం ఫారెన్లో, న్యూజిలాండ్లో, అమెరికాలో, పక్కన ఉన్నటువంటి నేపాల్లో, శ్రీలంకలో నరేంద్ర మోడీ గారి జన్మదిన సందర్భంగా రక్తదాన శిబిరాలు నిర్వహిస్తున్నారంటే ఇది భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా గర్వకారణం. ఈరోజు ప్రపంచ దేశాలన్నీ కూడా అతలాకుతలమవుతున్నటువంటి పరిస్థితుల్లో నూట నలభై కోట్ల మంది ఉన్నటువంటి ఈ భారతదేశంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మనం ఇంకా బలమైనటువంటి శక్తిగా ఎదగాలంటే ఇలాంటి నరేంద్ర మోడీ గారి నాయకుడు ఇంకా పది పదహైదేళ్ళు ప్రధానమంత్రిగా ఉంటే భారతదేశాన్ని విశ్వగురువుగా నిలుస్తారని ఆ దేవుడు నరేంద్ర మోడీ గారికి అష్ట అష్ట ఐశ్వర్యాలంటే సుఖంగా తన యొక్క ఆరోగ్యం ఉండాలి. వారు ఆరోగ్యంగా ఉంటే ఈ దేశం బాగుంటుంది, మనందరూ కూడా బాగుంటాం. నరేంద్ర మోడీ గారి జన్మదిన సందర్భంగా మరోసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు ఈశ్వర్ ప్రసాద్. నేను BJP జిల్లా ఉపాధ్యక్షులు, అనంతపురంలో పనిచేస్తున్నాము. ఈరోజు నరేంద్ర మోడీ గారి డెబ్బై ఐదవ జన్మ జన్మదినాన్ని మనం ఇక్కడ అనంతపురం నగరం నందు టవర్ క్లాక్ సమీపంలో జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి అనేక మంది కార్యకర్తలు కానీ, నాయకులు కానీ, స్వచ్ఛంద సంస్థలు కానీ, అలాగే రెడ్ క్రాస్ వారు కూడా మాకు సహకరించారు. దాదాపుగా యువకులు ఎక్కువ మంది పాల్గొన్నారు. ఇకపోతే నరేంద్ర మోడీ గారు ఒకసారి ఈ బర్త్డే గురించి వాళ్ళని అడిగినప్పుడు వాళ్ళు ఒకటే చెప్పారనమాట, అయ్యా నా బర్త్డే రోజు మీరు దయచేసి కార్యకర్తలు కానీ నాయకులు కానీ కేకులు పంచుకోవడం, కేకులు కట్ చేయడం, లేదంటే బ్రెడ్లు పంచుకోవడం ఇలాంటివి చేయకండి. దేశానికి ఉపయోగపడేటువంటి ఏదైనా ఒక మంచి కార్యక్రమానికి, సమాజానికి ఉపయోగపడే కార్యక్రమాలు చేయమని చెప్పారు. అందులో భాగంగానే మన ఆంధ్రప్రదేశ్ భారతీయ జనతా పార్టీ ఏం చేసిందంటే ఈ పదిహేను రోజులు అంటే అక్టోబర్ పదిహేడు నుంచి సెప్టెంబర్ పదిహేడు నుంచి అక్టోబర్ రెండు వరకు పదిహేను రోజులు కంటిన్యూగా కంటిన్యూగా సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అందులో భాగంగానే ఈరోజు జన్మదినం రోజు మేము అనంతపురం నగరంలో జిల్లా కేంద్రంలో ఇంత పెద్ద ఎత్తున గొప్పగా ఈ యొక్క బ్లడ్ బ్యాంక్ కార్యక్రమాన్ని నిర్వహించాము. ఇంకా రేపు రాబోయే రోజుల్లో అక్టోబర్ రెండు వరకు కూడా వివిధ సేవా కార్యక్రమాలు అంటే హెల్త్ క్యాంపులు అయితేమి, మెడికల్ క్యాంప్స్ కానీ, పర్యావరణ పరిరక్షణలో భాగంగా చెట్లు నాటడం అయితేనేమి, లేదంటే మన జాతీయ నాయకుల యొక్క విగ్రహాలు శుభ్రం చేయడం కానీ, లేదంటే ఏదైనా స్కూల్స్లో కానీ హాస్పిటల్స్లో కానీ స్వచ్ఛ భారత్ చేయడం, ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయమని చెప్పేసి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈ యొక్క పార్టీ కార్యకర్తలను కోరిన సందర్భంగా మేము ఈరోజు ఆ కార్యక్రమాలను ఈ పదిహేను రోజుల పాటు దిగ్విజయంగా నిర్వహిస్తామని కోరుకుంటున్నాం.